హలో అండి, ఈసారి సంక్రాంతి పండగకైతే మా పొదిలి నుంచి బళ్ళారి దగ్గర కంప్లీ అనమాట మా అమ్మ వాళ్ళది. అక్కడికైతే వచ్చాము. వచ్చేసి ఇంకా స్టార్ట్ చేసేసాము పిండి వంటలు. ఫస్ట్ అరిసెలు అయితే start చేసాము. చూడండి, ఫస్ట్ ఏమో నల్లగా వచ్చాయి, కొంచెం ఆయిల్ ఎక్కువ కాగింది. తర్వాత తర్వాత చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇంకా అందరం కూర్చొని సందడి సందడిగా మాట్లాడుకుంటూ పిండి వంటలు అయితే అవి ఫినిష్ చేసాము. తర్వాత చక్లీలు కూడా చేసాము. కొంతమంది చక్లీలు అంటారు, కొంతమంది చక్రాలు అని అంటారు, చకోడీలు అని కూడా అంటారు. ఇవి తర్వాత ఇవైతే ఫినిష్ చేసాము. ఇవి కూడా చాలా చేసాము, ఒక 4-5 కేజీలు అయితే చేసాము. తర్వాత ఇంకా అక్కడే మా అన్నయ్య వాళ్ళు, మా పెదనాన్న, మా పెద్దమ్మ కొడుకు అనమాట, తను వాళ్ళు డైలీ బేకరీ అనమాట వాళ్ళది. వాళ్ళు చకోడీలు, గవ్వలు అన్నీ చేసి ప్యాకింగ్ చేస్తూ ఉంటారు. అయితే చూడండి, గవ్వలు అవి చేశారనమాట, ప్యాకింగ్ చేసి అమ్మడానికి అయితే చేశారు. ఇంకా అవి చేశారని చెప్పి నేను షూట్ అయితే చేశాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.